హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విశాఖ చిన్నోడిని. చూడండి, రకరకాల ఔషధ గుణాలు ఉన్న ఆకులు. రేపు మన అందరికీ ఇష్టమైన వినాయక చవితి వచ్చేస్తుంది కదా, అందుకు పూజ చేయడానికి మనకి ఇరవై ఒక ఔషధ గుణాలున్న రకరకాల ఆకులు కావాలి. ఒక్కొక్క ఆకులో ఒక్కొక్క మంచి ఔషధ గుణాలు ఉంటాయి. చూడండి ఎన్ని ఆకులు. ఈ ఆకులతో నేను రేపు వినాయకుడికి పత్రి పూజ చేస్తా. మనం వినాయకుడి నిమజ్జనం చేసినప్పుడు వినాయకుడితో పాటు ఈ ఆకులు కూడా నిమజ్జనం చేస్తాం. మనం వినాయకుడితో పాటు ఈ ఆకుల్ని నిమజ్జనం చేస్తాం కదా, అప్పుడు ఈ ఆకులు వాటర్లోకి ఇంకా మట్టిలోకి వెళ్ళి మంచి మంచిగా అవుతాయి. ఈ ఆకులు నిమజ్జనం చేసినప్పుడు వాటర్, మట్టి అవన్నీ మంచిగా తయారవుతాయి. మనకి వర్షాలు అవన్నీ పడుతున్నప్పుడు రకరకాల వాటర్ డిజీజెస్ అవన్నీ వస్తాయి కదా, అవన్నీ ఆపడానికి ఆకులే ఉంటాయి. ఫార్మర్స్ మనం తాగడానికి, పంటలు పండించడానికి అన్నిటికీ యూజ్ చేస్తాం కదా, ఆ వాటన్నిటిని ఇవే నీట్గా ఉంచుతాయి. పొల్యూట్ అయిన వాటర్ని మంచిగా చేసేవి ఈ పత్రిలు. అందుకనే మనం వినాయకుడితో పాటు ఈ పత్రిని కూడా నిమజ్జనం చేస్తాం. నేనే స్వయం ఇవేమి కొనలేదు, నేనే స్వయంగా వెళ్ళి చెట్ల దగ్గరికి నేనే కలెక్ట్ చేశాను తెంపి. అప్పుడు కలెక్ట్ చేసినప్పుడు చాలా ఫన్గా ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఈ పత్రికలన్నీ ఎలా తెంపి కలెక్ట్ చేశానో మీకు వీడియో పెడతాను, అస్సలు స్కిప్ చేయకండి ఈ వీడియోని, చూసేద్దాం. నేను ఆ వీడియోలో నేను ఇందులోని ఇరవై ఒక పత్రిల పేర్లు చెప్తాను, అవన్నీ చూడ చూడండి స్కిప్ చేయకుండా. ఇవన్నీ చూ చెప్తాను ఎలా కలెక్ట్ అయిందో, వాటి గురించి ఎన్ని మంచి మంచిగా అవుతాయో వాటి గురించి మంచి మంచి చెప్తాను, చూడండి. నేను ఫస్ట్ కలెక్ట్ చేసిన ఆకు ఉసిరి చెట్టు దగ్గర ఉసిరాకు. ఇదిగోండి ఇదే ఉసిరాకు. రెండో కలెక్ట్ చేసిన ఆకు మారేడాకు, అదిగోండి మారేడాకు. మూడో ఆకు పారిజాతం చెట్టు దగ్గర పారిజాతం ఆకు కలెక్ట్ చేసా, అదిగోండి చూడండి. నాలుగో ఆకు గృహతి పత్రం వాకుడాకు, అదిగోండి వాకుడాకు. దీనికి ముళ్ళులు ఉంటాయి, చాలా ఉంటాయి. ముళ్ళు వంకాయ అంటారు కదా ఇదే. అమ్మో ఎన్ని ముళ్ళులు ఉన్నాయో, తెంపినప్పుడు గుచ్చుకుపోయి చాలా ఉన్నాయి బాబు, భయమేసిస్తుంది అని చూస్తేనే. ఐదో ఆకు సీతాఫలం ఆకు, అదిగోండి సీతాఫలం ఆకు. ఇంకా సిక్స్త్ నిమ్మాకు. అమ్మో ముళ్ళులున్నాయి, దీనికి కూడా గుచ్చుకున్నాయి. తెంపుతున్నప్పుడు చూడండి ముళ్ళులు ఎన్ని ఉన్నాయి బాబు. దీనికి చాలా ముళ్ళులు ఉన్నాయి. ఏడో ఆకు రా రామఫలం దగ్గర రామాకు. చూడండి, అదిగోండి రామఫలం రామాకు. ఎనిమిదో ఆకు జామ చెట్టు దగ్గర జామాకు. దానికి జామ పించు కూడా ఉంది, చిన్నది కాయ. అదిగోండి. తొమ్మిదో ఆకు నారేడు చెట్టు దగ్గర నారేడాకు. అదిగోండి చూడండి, అదే నారేడాకు. పదో ఆకు దానిమ్మ చెట్టు దగ్గర దానిమ్మ ఆకు. చూడండి. పదకొండో ఆకు చామంతి చామంతి చెట్టు దగ్గర చామంతి ఆకు. చూడండి, అదిగోండి అదే చామంతి ఆకు. ఇది పన్నెండో ఆకు విరజాజి చెట్టు విరజాజి ఆకు. అదిగోండి చూడండి విరజాజి ఆకు. పూలు కూడా ఉన్నాయి దానికి. పదమూడో ఆకు తులసి చెట్టు దగ్గర తులసి ఆకు. అదిగోండి చూడండి తులసి ఆకు. నేను తెంపుతున్నాను, స్టెమ్ కొంచెం గట్టిగా ఉంది. అదిగోండి తెంపేసా. అదిగోండి తులసి ఆకు. పద్నాలుగో ఆకు తెల్ల జిల్లేడి చెట్టు దగ్గర తెల్ల జిల్లేడి ఆకు తెంపాను. అదిగోండి తెల్ల జిల్లేడి ఆకు. చూడండి,
తీసేయి.
ఇదిగోండి జిల్లేడాకు తెంపేసా. పదిహేను ఆకు తెంపడానికి వెళ్తున్నాను. అది ఉమ్మెత్తాకు. చూడండి, అదిగోండి ఉమ్మెత్తాకు. దానికి ఫ్లవర్ ఉంటది, ఇంకా బాల్ ఉంటది, దానికి ముళ్ళుల్లాగా ఉంటది, కానీ ముళ్ళులు కాదు, అవి అస్సలు గుచ్చుకోవు. చూడండి ఉమ్మెత్తాకు. పదహారోది మన వినాయకుడికి ఇష్టమైన గరిక. అదిగోండి గరిక తెంపుతున్నాను. చూడండి, చూడండి గరిక తెంపాను. చూడండి చూడండి నెక్స్ట్ చూడండి నెక్స్ట్ విష్ణుకాంత పత్రం ఆకు. చూడండి విష్ణుకాంతక పత్రం ఆకు. ఇదే పదిహేడోది. చూడండి, అదిగోండి తెంపేసా. దానికి ఫ్లవర్ చూడండి పింక్ కలర్ది బాగుంది కదా. ఇలా ఇంకా చాలా ఆకులు కలెక్ట్ చేశాను. ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకండి. పద్దెనిమిది మామిడాకు. అమ్మో అక్కడ పెద్ద పెద్ద ఎర్ర చీమలు ఉన్నాయి, కరిచేసే బాబోయ్. పంతొమ్మిదోది జమ్మి చెట్టు దగ్గర జమ్మి ఆకు. చూడండి.
అదిగోండి చిన్నది కనబడిందా? జమ్మి చెట్టు దగ్గర కూడా చిన్న చిన్న ముళ్ళులు ఉన్నాయి, జాగ్రత్తగా తీసి తెంపాను దాన్ని. చూడండి జమ్మి చెట్టు జమ్మాకు.
సెట్
తర్వాత నేను గన్నేరు చెట్టు దగ్గర గన్నేరాకు తెంపాను.
మొదలుపెట్టు.
చూడండి, ఇదే గన్నేరాకు. తర్వాత నేను రేగ చెట్టు దగ్గర రేగాకు తెంపాను. అదిగోండి రేగాకు, ఇదే రేగాకు. తర్వాత లక్ష్మీదేవికి ఇష్టమైన కదంప పువ్వు చూశాను. ఆ కదంప పువ్వు కూడా తెంపాను. లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. అదిగోండి చూడండి. నేను తెంపడానికి ట్రై చేసిన అందలేదు, కానీ స్లోగా తెంపేశాను. అదిగోండి చూడండి. ఇరవై ఆకు మర్రి చెట్టు దగ్గర మర్రాకు తెంపాను. అదిగోండి చూడండి మర్రాకు. ఇరవై ఒకటో ఆకు రావి చెట్టు దగ్గర రావాకు. వినాయకుడిని ఇలాగా మీరు కూడా ట్వంటీ వన్ పత్రిలు కలెక్ట్ చేసి పూజ చేయండి. నేను కూడా ట్వంటీ వన్ పత్రిలు కలెక్ట్ చేసాను, చాలా కష్టపడ్డాను. ఓకే, బాయ్ బాయ్. నేను మీ విశాఖ చిన్న సబ్స్క్రైబ్ చేసేయండి. అందరికీ అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. ఓకే, బాయ్ బాయ్. నేను మీ విశాఖ చిన్నని సబ్స్క్రైబ్ చేసేయండి, ఆలస్యం చేయకండి please. Once again happy Vinayaka Chavithi. Bye bye.